నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్.
జాగ్రత్త నువ్వు, ఓ జాగ్రత్త నువ్వు.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్న అక్కడ నువ్వెవడికి పుట్టావు? నువ్వు ఎవడికి పుట్టావు నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
మీ నాన్నకు పుట్టావా?
నువ్వు పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలీదు.
నువ్వు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగోడు నువ్వు.
నువ్వు సిగ్గులేదు నీకు, సిగ్గులేని మగాడు నువ్వు కూర్చుని పోతున్నావు.
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా, మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
నువ్వేం సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నేను మొక్క మొక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
నువ్వు ముందు లేకో, ఒప్పుకోండి నేను లేకో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ. రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నువ్వు ఫిల్టర్ ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి,
నువ్వు ఒక ఒక
ఫోన్ తీ, ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం మాకు దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడట్టాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఉంది కదా, మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరా, ఎక్కడ ఉందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది,
దిగరా నువ్వు ముందు దిగరా
ఎక్కడి నుంచి ఉంది?
పోనీ ఎందుకు అమ్మాయి కదా, లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
ఫస్ట్. సీటు ఎంత సేపు ఉంచానో సీటు.
చున్నీ ఉంది ఇక్కడ, చున్నీ ఉందా?
లెగిసిపో లెగిసిపో లెగిసిపో,
ఆ చివరి వరకు ఉంది, ఉంది ఉంది
కూర్చో అక్కడ, కూర్చో అక్కడ, కూర్చో
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో. ఇప్పుడు వదిలే, నీ కూర్చోను.
కూర్చో.
లెగిసిపో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గులు అంజా కూతురా
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొడతావరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు. సిగ్గు ఆడదచ్చే తాప సిగ్గులేదు అదవా.
ఊరుకోమ్మ. ఏటంత మాట సీట్ కోసం ఊరుకోండి. ఫోన్లు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ పేలిపోతా,
ఓరా నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయి, నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయా?
పన్ను పేలిపోతా. లంజా కూతురా,
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లంజా లండి కూతురా, లండి కూతురా.
ఏ ఊరుకోమ్మా.
ముష్టి ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లంచ లంచ కొడక, రొంపులు లంచ కొడక,
నువ్వు ఒక లంజం, నువ్వు ఒక లంజం, నువ్వు నువ్వు ఒక లంజం, నువ్వు
ఎదురా ఆడలు లంచ కొడుకు లేకమనండి, లేకమనండి, లేకండి.
ఏమ్మా మీ ఇద్దరు లేగాల?
సిగ్గు లేక లేగో లేగో లెగ్సిపోండి.
ఆవిడ, ఆవిడ
ఎందుకమ్మా
నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా? లేదు పర్వాలేదా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ.
అంతే కదా.
మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది,
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమేనన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను.
చెప్పాను తనకి నేను.
ఆవిడ
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయారు నువ్వు, లేకో
అప్పుడు మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
దేనికి వస్తారు? లేగో, లెగిసిపో లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను వై చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు అనేసి తెలిసా నేను కూర్చోను.
ఆడాలి సీటు వేసారన్నప్పుడు నువ్వు లెగాలి.
సిగ్గులు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాయ్.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి. చిన్న పాప ఉంది, ఊరుకోండి.
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, ఒక గడి ఆగు.
పాప ఏడుస్తుందా ఇడికా?
ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
మా ఇంటి దగ్గర ఉంది, వెళ్ళరా లంచ కొడకా.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెధవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను,
పాపని పంపించమ్మా, పాపని పాపని తీయండి.
అక్కడ ఉందా లంజ? లంజ
నువ్వు పీకవరా ఎక్కడ
నీ ఏకలా పీకుతానా అలా లంజ? నీ ఏకలా పీకుతానా? నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా?
రంకు లంజ కూతురు,
నిజమే నిజమే. అని చూడు వెళ్ళరా
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లో చెల్లెది ఆడలతో చూసావరా నువ్వు?
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
సిగ్గుందా?
ఎంత మనిషి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు, లంజ.
కొంచెం వంద వంద మంది రా,
ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా
వంద మంది రా. కొంచెం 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 కొంచెం
లంజ.
ఆడు ఆగాడు ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు.
వచ్చా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు కడతా లంజా కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు చూడు అలా పేరు పెడతా.
ఉండే లంజా, ఒలే లంజా, నీ ఎంకమ్మ పూపుతాను ఎంత దెంగుతున్నట్టు నువ్వు
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తుంది.
ఒరే, ఒరే,
ఉండే లంజా.
పోకు, వెళ్ళరా.
ఎంత జైలు కడతా లంజా కూతురు. నువ్వు ఉండే, నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
పోరా, నువ్వు పీకావు నా ఆ, చేసావు నువ్వు.
నీ.